ఈరోజు బైబిల్ ధ్యానము తన్ను తాను తగ్గించుకొనుటలో గల ధన్యత. దేవుని దృష్టికి చెడునడత నడిచి తన్ను తాను అమ్ముకొనిన రాజైన అహాబు కంటే మనష్షే మిక్కిలి చెడ్డవాడై ఉండెను. అదియును గాక, అతడు అన్యజనుల కంటెను మరింత అక్రమముగా ప్రవర్తించెను (2వ దినవృత్తాంతములు 33వ అధ్యాయము 9వ వచనము. అతడు ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయు కర్ణపిశాచములతోనూ సోదెగాండ్రతోనూ సాంగత్యము చేయుచు యెహోవా దృష్టికి బహుగా చెడునడత నడుచుచు ఆయనకు కోపము పుట్టించెను" (2వ దినవృత్తాంతములు 33వ అధ్యాయము 6వ వచనము. దేవునికి కోపము పుట్టించుటకై అతడు చేసిన కార్యములు ఇంకా అనేకములు కలవు. అతడు పన్నెండేండ్ల వాడై ఏలనారంభించినప్పుడే అక్రమముగా ప్రవర్తించుటకు మొదలుపెట్టెను. తన యొక్క 55 సంవత్సరముల దీర్ఘకాల పరిపాలనలో అతడు దేవుని సంతోషపరచునట్టి కార్యమొకటైనను చేయలేదు. మనష్షే గొలుసులతో బంధింపబడిన వాడై బబులోనునకు తీసుకుని పోబడినప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొనెనని దేవుని వాక్యము చెప్పుచున్నది (12వ వచనము). అతడు దేవునికి బహుగా కోపం పుట్టించుచు బహు దుర్మార్గుడైన రాజుగా ఉండినప్పటికీ అతడు తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను తగ్గించుకొనినందున ఆయన అతనిని కనికరించి యెరూషలేమునకు అనగా అతని రాజ్యమునకు మరలా అతనిని తీసుకొని వచ్చెను. అటు తరువాత అతడు దేవుని కొరకు అనేక కార్యములు చేసినట్లుగా మనము చూచుచున్నాము (వచనములు 14 నుంచి 16 వరకు). ఇంకను పరిశుద్ధముగా జీవించిన రాజుల వలనే మనష్షే యొక్క అవసానము కూడా మిక్కిలి సమాధానముగాను ఆశీర్వాదకరముగాను ఉండెను. మనష్షే తన పితరులతో కూడా నిద్రించెను (20వ వచనము). పాత నిబంధన కాలములో పితరులతో కూడా నిద్రించెను అను పదజాలమును సామాన్యముగా దైవిక మరణముగా పరిగణించిరి. ప్రియ చదువరి, మనుష్యుడు తన్ను తాను తగ్గించుకొనుటకు తీర్మానించినప్పుడు అతడు గతములో చేసిన దుష్టత్వమంతటిని దేవుడు మరచిపోవుచున్నాడన్నది దిగ్భ్రాంతి కలుగజేయుచున్నది కదా. ఆయన తన మహాకనికరమును అతనికి చూపించి అతనిని ఆశీర్వదించుదురు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషల్లో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.